దగ్గరికి వెళ్ళి త్వరగా రా అన్నది స్నేహితురాలు. సాలెవాడి భార్య తన కట్లు విప్పించుకుని తన స్థానంలో తన స్నేహితురాలిని స్తంభానికి కట్టి దేవదత్తుని కలుసుకోవడానికి వెళ్ళింది. ఆమె వెళ్ళిన కొంతసేపటికి సాలెవాడు నిద్రలేచి కోపం తగ్గి, ఒసే గయ్యాలి, ఇంక ముందు ఇల్లు కదలనని, నాతో పొగరుగా మాట్లాడనని మాట ఇస్తే నీ కట్లు విప్పుతాను అన్నాడు. తన భార్య స్థానంలో ఉన్న ఆమె స్నేహితురాలు తన గొంతు గుర్తిస్తాడని సాలెవాడికి సమాధానం చెప్పలేదు. సాలెవాడికి చాలా కోపం వచ్చి పదునైన కత్తి తెచ్చి ఆమె ముక్కును కోసి ఎప్పటికీ ముక్కు లేనిదానిలా ఉండిపో అని మళ్ళీ వెళ్ళి నిద్రపోయాడు. బంగారాన్ని పోగొట్టుకున్న బాధకు ఆకలి దాహం తోడై నిద్ర లేకుండా ఉన్న దేవశర్మ ఈ నాటకమంతా కళ్ళారా చూశాడు. కొంతసేపు గడిచాక సాలెవాడి భార్య తిరిగి వచ్చి తన స్నేహితురాలను, ఎలా ఉన్నావు? నేను వెళ్ళిన తర్వాత ఆ దుర్మార్గుడు లేచాడా అని అడిగింది. నేనైతే బాగానే ఉన్నాను, కానీ నీ మాయదారు మొగుడు లేచి నా ముక్కు కోశాడు. వాడు లేచి నా చెవులు కూడా కోసేలోపు కట్లు విప్పి నన్ను ఇంటికి పోనీ అన్నది. ఆమె వెంటనే దాని కట్లు విప్పి తిరిగి తాను కట్లు కట్టించుకుంది. తర్వాత ఆమె భర్తను ఎదురిస్తూ, ఓ మూర్ఖుడా, నాలాంటి శీలావతిని బాధ పెట్టడం, వికారంగా చేయడం నీకు తగునా? ఓ దిక్పాలకుల్లారా, సూర్యచంద్రుల్లారా, అగ్నిదేవుడా, గాలిదేవుడా, వినండి. నేను మంచిదాన్నే అయితే నా ముక్కును ముందులాగా చెయ్యండి. చూసావా దుర్మార్గుడా, నా మంచితనం వల్ల నా ముక్కు ఎప్పట్లాగే అయింది అన్నది. తన భార్య అబద్ధం చెప్పినట్లయితే దాన్ని నిప్పుల్లో వేద్దామని సాలెవాడు మండుతున్న కట్టెతో వచ్చి తన భార్య ముక్కు ఎప్పట్లాగే ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. తాను నిజంగా ముక్కు కోయలేదేమో అనుకుందామంటే నేల మీద రక్తం మడుగు ఉంది. అతను వెంటనే ఆమె కట్లు విప్పి ఆమెకు వెయ్యి క్షమాపణలు చెప్పుకొని ఆమెను సంతోషపెట్టడానికి అన్ని విధాలా ప్రయత్నించాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.